సో గైస్, ఇక రేపటి నుంచి అయితే మన ఇండియాకు ఇంగ్లాండ్కు 5 టెస్టుల సిరీస్ స్టార్ట్ కాబోతుంది. సో దానికన్నా ముందు నేను మీ kk cricket తెలుగుని. మన పాత ఛానల్ అయితే యూట్యూబ్ నుంచి మొత్తానికి డిలీట్ అయిపోయింది. మీ అందరికీ తెలుసు, ఆల్మోస్ట్ దానికి 40K subscribers ఉండే. చాలా ఎంతో కష్టపడ్డా, కానీ ఎందుకు డిలీట్ అయిందో ఏమో ఇంకా దేవునికే తెలవాలి. సో మీ మీద మళ్ళా నమ్మకంతో మళ్ళీ ఇంకొకసారికి కొత్త ఛానల్ ని స్టార్ట్ చేసిన. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నీ యవ్వ, మీరు కొట్టే ఒక్కొక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో ఆనందాన్ని, ఉత్సాహాన్ని ఇస్తుంది. సో కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నీ అవ్వ, ఇక టెస్ట్లలో రోహిత్ అన్న కోహ్లీ అన్న లేకుండా గీ బండిని ఎలా లాగాలనో ఏమో, ఊహిత్తేనే గజగజ వణుకు పుడుతాంది. వా గిల్లు, నువ్వు గింత పిరుకోనివి, వణుకు పుట్టేటోనివి, నీకు క్యాప్టెన్సీ ఎందుకు వా? నీ అవ్వ, గీ టెస్ట్ క్యాప్టెన్సీ ఏదో నాకు ఇచ్చేసేయ్. గీ టెస్ట్లలో గీ పంత్ క్యాప్టెన్సీ కల్తీ ఏందో చూపిత్తా. వా, IPL లో లక్నో టీంకు క్యాప్టెన్సీ చేస్తూ లక్నో టీంకి అస్సాంకి పంపి నీ క్యాప్టెన్సీ కల్తీ ఏందో చూసినం తీవే పంతు. నీ అవ్వ, గీ బ్రిటిష్ నేలతో గీ టెస్ట్ సిరీస్ జరిగేది నా ఇజ్జత్ మీద సవాలు. సచిన్ అల్లుడు అంటే ఏందో, సచిన్ అల్లుడి క్యాప్టెన్సీ అంటే ఎలా ఉండబోతుందో గీ ప్రపంచానికి చూపించాల్సిన టైం వచ్చేసింది. నీ అవ్వ, గీ బ్రిటిష్ నేలకి గీ టెస్ట్ లో సుక్కలు సుక్కలు చూపిత్తా. అరే గిల్లు, నువ్వు నా ముందు బచ్చ పిల్లగానివా? మొన్నటిదాకా అంటే మీ ఇండియా టీంలో కింగ్ విరాట్ కోహ్లీ, హిట్ మ్యాన్ రోహిత్ శర్మ ఉండే కాబట్టి కొంచెం మేము మీ ఇండియాకి వణికినాం. కానీ ఇప్పుడు మీ ఇండియా టీంలో వాళ్ళిద్దరు కూడా లేరు. మొత్తం బచ్చా బచ్చా పిల్లగాయలు ఉన్నారు. నీ అవ్వ, గీ సిరీస్ లో మిమ్మల్ని ఉట్టిగానే విసికేత్తాం వా, పిసికేత్తాం. అరే తెల్లోడా, మమ్మల్ని విసకడానికి మీరేమైనా మమ్మల్ని మైదా పిండి అనుకుంటారా, లేకపోతే గోధుమ పిండి అనుకుంటారా? ఇండియా, నీ అవ్వ సచిన్ అల్లుడు ప్రిన్స్ గిల్లిక్కడ. నీ అవ్వ, మా సారా మీద ఒట్టేసి చెప్తున్నా, గీ టెస్ట్ సిరీస్ లో మీ తెల్లోలని నా క్యాప్టెన్సీతో ఉట్టిగానే విసికెత్తా. ఎస్, ప్రేమిత్తా ప్రేమిత్తా, నా జెన్నీనే ప్రాణంగా ప్రేమిత్తా, పెళ్ళాడతా పెళ్ళాడతా, నా జెన్నీనే నేను పెళ్ళాడతా. వా, అసలు ఏంది పంతు, ఏం మాట్లాడుతున్నావు? మనం ఇంగ్లాండ్కి వచ్చింది గీ తెల్లోలని టెస్ట్ లో విసుకడానికి, గంతేగాని ఏదో జెన్నీనో బిన్నీనో కలవడానికి ప్రేమించడానికి కాదు. నీ అవ్వ, ఇంతకీ గా జెన్నీ ఎవరు వా? వా నీ అవ్వ, నీకు ఎన్ని గుండెలే గిల్లు, నా జెన్నీనే ఎవరని అడుగుతావా? నీ అవ్వ, అసలు నేను ఇంగ్లాండ్కి వచ్చింది దేనికి అనుకుంటున్నావు? నా జెన్నీని కలిసి నా ప్రేమను ఆమెకి చెప్పి మేమిద్దరం పెళ్లి చేసుకోవడానికి నేను ఇంగ్లాండ్కి వచ్చినా. నీ అవ్వ, ఇక జెన్నీని కలిసేదాకా అసలు తగ్గేదే లేదు. వా పంతు బాబు, నీ జెన్నీ ఏడుందో నాకు మస్తు తెలుసు. గా జెన్నీ నేను సొంత అన్న చెల్లెలము. నీకు గనక మా అక్క కావాలంటేనా నువ్వు గీ టెస్ట్ మ్యాచ్ లో ఒట్టిగానే అవుట్ అయిపో. తర్వాత నిన్ను మా జెన్నీ అక్కను మీ ఇద్దరిని ఒక దగ్గర చేసి మరి మీ ఇద్దరి పెళ్లిని నేను చేస్తా. వా బెన్ స్టోకు, నన్ను నా జెన్నీని మా ఇద్దరిని నువ్వు కలుపుతావానే? నీ అవ్వ, నిజం చెప్పు. వా నిజమేనే పంతు బావా, కావాలంటే మా రూట్ గాని మీద ఒట్టు. అయినా ఒకటి గుర్తు పెట్టుకోవే పంతు బావా, నీకు మా జెన్నీ అక్క కావాలంటే నువ్వు గీ టెస్ట్ మ్యాచ్ లో జల్దీ ఉట్టిగానే అవుట్ అయిపోవాలే. లేకపోతేనా నీకు మా జెన్నీ అక్క లేదు, బిన్నీ అక్క లేదు రోయ్. వా, ఇక లేకపోవడం ఏందే బెన్ స్టోక్స్ బ్రో, నాకు నా జెన్నీ కావాలే. నా జెన్నీ కోసం నేను గీ టెస్ట్ లో ఉట్టిగానే అవుట్ కావడం ఏంది? కుదిరితే క్రికెట్ కి విడాకులు అన్నా ఇచ్చేత్తా, ఎందుకంటే నాకు నా జెన్నీనే ముఖ్యము.
వా బూమ్ బూమ్ అన్ను, గా పంత్ గాని చూస్తే నాకు అస్సలు అని మీద నమ్మకమే లేదు. నీ అవ్వ ఇక మొత్తం నీ మీదనే భారం ఉందే బూమ్ బూమ్ అన్న. గీ బ్రిటిష్ నేలని విసుకాలంటే ఖచ్చితంగా నీ బూమ్ బూమ్ పవర్ ఏందో గీ తెల్లోళ్ళకి చూపియాల్సిందే. ఏ you don't worry Gillu, గీ తెల్లోళ్ళకి నేను ఒక్కని సరిపోతది. నీ అవ్వ మీరు అస్సలు టెన్షన్ పడకుర్రి. రూట్ అంటే రూటు, బెన్ స్టోక్ అంటే బెన్ స్టోకు, బ్రూక్ అంటే బ్రూకు, బెత్తెలు నీ అవ్వ గిట్ల ఎవని పుల్ల కావాలంటే చెప్పు, అందరి పుల్లని వీకెత్తా. నువ్వెందుకు టెన్షన్ పడతావు? ఇక్కడ బుమ్రా ఉండంగా మన ఇండియాకు టెన్షన్ ఎందుకు దండగా. సో గైస్, ఇదైతే వీడియో, ఇది కేవలం టైం పాస్ వీడియోనే. ఇక రేపటి నుంచి అయితే ఇక మన వీడియో స్టార్ట్ కాబోతాయి. సో ఇక రేపు మార్నింగ్ మన India versus England game plans తో వీడియో రాబోతుంది. సో గప్పటిదాకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ గంటని ఆన్ చేసి ఉండండి. ఇక రేపటి వీడియోలో ఈ బ్రిటిష్ నాని ఓడించడానికి మన ఇండియా ఎలాంటి ఎలాంటి ప్లాన్ వేయబోతుందో, దాంతో పాటు మన ఇండియా టీంలో ఏ ప్లేయర్ ఎంత కీ అవ్వబోతుందో రేపు చూసుకుందాం. సో గప్పటిదాకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళా కలుద్దాం. గప్పటిదాకా జై హింద్.